హాయ్ ఫ్రెండ్స్, ఈ హౌస్లో జరిగిన సంఘటనలు మీకు తెలిస్తే రాత్రి ఒంటరిగా ఉండలేరు. ఈరోజు మనం ఓ హాంటెడ్ హౌస్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం కథ కాదు, నిజంగా జరిగిన అనుభవం. ఈ ఇంట్లోకి అడుగుపెట్టిన వారికి జరిగింది ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. స్టోరీలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం. రాత్రి వేళలు వచ్చాయంటే ఈ ఇంటి దగ్గరికి ఎవరు వెళ్ళరు. నల్లకోట. ఈ ఇల్లుని చూసి భయంకరమైన కథలతో గ్రామస్తులు భయపడిపోయేవారు. ఈ భవనం వందల ఏళ్ల నాటి రాజుగారి కోట. కానీ 1980లో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఇది జరిగిన తర్వాత ఈ ఇంటి చుట్టూ వింత అనుభవాలు చోటు చేసుకున్నాయి. రవి అతని స్నేహితులు కలిసి ఈ ఇంటిని అన్వేషించడానికి లోపలికి వెళ్తారు. ఆ ఇంట్లో దెయ్యం ఉందని చెబుతున్నారు స్థానికులు. రవి అతని స్నేహితులు కలిసి రాత్రి 11:45 నిమిషములకు ఇంటి లోపలికి ప్రవేశిస్తారు. ఆ లోపలికి వెళ్ళి చూస్తే ఆ గది మొత్తం గగ్గుర్లు పుడిచేలా ఉంది. మొదటి 5 నిమిషాల్లో ఏమీ అనిపించలేదు. కానీ అకస్మాత్తుగా ఒక మూలన ఒక నల్లటి నీడ కదులుతున్నట్టు అనిపించింది. తలుపులు తానే మూసుకుపోయాయి. ఎవరో విపరీతంగా నవ్వినట్లు శబ్దం, కానీ అక్కడ ఎవరూ లేరు. అంతలో రవి ఫోన్ కెమెరా ఓపెన్ తీసి చూస్తుండగా వాళ్ళలో ఒకరి వెనక తెల్లటి చీర కట్టుకుని ఎవరో కనబడినట్టు వచ్చింది. అంతే, అక్కడ వాళ్ళందరూ పరిగెట్టేశారు. గ్రామ పెద్ద వెంకయ్య గారు ఆ ఇంట్లో చనిపోయిన సావిత్రమ్మ ఆత్మ ఇప్పటికీ తిరుగుతుంది. రాత్రులు అక్కడికి వెళ్తే తిరిగి వచ్చేవారు చాలా తక్కువ. ఇంతలో రవి ఇలా అంటాడు, అది భ్రమ కాదు, మేము వీడియోలో కూడా చూసాం. మన కళ్ళారా చూసినప్పుడు నిజమని నమ్మక తప్పదు. అక్కడికి వెళ్ళిన కొందరు హఠాత్తుగా అస్వస్థతకి గురయ్యి హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చింది. వారిలో ఇద్దరు 3 రోజులు హఠాత్తుగా మాట్లాడలేకపోయారు. ఇలాంటి భవనాల్లో కొన్ని ఇన్ఫ్రా సౌండ్స్ వేవ్స్ మనకు విచిత్రమైన అనుభవాన్ని కలిగించవచ్చు. మన మెదడు కొన్నిసార్లు నిద్ర లేచి చీకటి కారణంగా భయాన్ని ఊహించగలదు అని కొందరు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సావిత్రమ్మ ఆత్మ అక్కడే మిగిలిపోయిందా? ఆ ఇంట్లో ప్రవేశించిన వారు ఎందుకు అనారోగ్య పాలయ్యారు? రవి అతని స్నేహితులు కలిసి వీడియోలో వచ్చిన ఆ నీడను నిజంగానే ఆత్మేనా? ఇది నిజమా లేక కేవలం భ్రమ? ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? ఎదుర్కొంటే కామెంట్ చేయండి. మీ ఆలోచనలను మాతో పంచుకోండి. మరిన్ని భయంకరమైన కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ధైర్యవంతుల? రాత్రి ఒంటరిగా ఈ వీడియో చూడగలరా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్.